తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో భవిత కేంద్రాన్ని జిల్లా సమగ్ర శిక్ష అకౌంట్స్ ఆఫీసర్ మరియు I E coordinator జే స్నేహలత పరిశీలించి మాట్లాడారు. జిల్లాలో పంతొమ్మిది భవిత కేంద్రాలు ఉన్నాయని, ఆ కేంద్రాల్లో విద్యార్థులకు అవసరమైన ట్యాబ్లను, బోధనోపకరణాలను, వినికిడి యంత్రాలను, కృత్రిమ అవయవాలను సమకూర్చడం జరిగిందన్నారు. వారానికి ఒకరోజు ఫిజియోథెరపీ ద్వారా శారీరక ఆరోగ్యంపై విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ప్రయోగాత్మక శిక్షణ ఇస్తున్నామన్నారు.
లత ఈస్ట్ గోదావరి రాజమహేంద్రవరం సమగ్ర శిక్ష అకౌంట్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఐఈ కోఆర్డినేటర్గా ఈరోజు ఈ రంగంపేట భవిత సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ భవిత సెంటర్లో ముప్పై ఐదు మంది మంది చిల్డ్రన్స్ ఉన్నారు. ఈ భవిత సెంటర్లో అందరి యొక్క హోంవర్క్ బుక్స్, రికార్డ్స్ ఈరోజు తనిఖీ చేయడమైనది. అన్నీ సంతృప్తికరంగా ఉన్నవి. ఈ ట్యాబ్స్ పిల్లలకి ఏడు ట్యాబ్స్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. జిల్లాలో మొత్తం పంతొమ్మిది మండలాల్లో పంతొమ్మిది భవితా సెంటర్లో ఉన్న మట్టుకి రంగంపేట భవితా సెంటర్లో ఉన్న పిల్లలందరూ ట్యాబ్స్ చక్కగా ఉపయోగిస్తూ దాని యొక్క అవసరాలను గుర్తిస్తూ పిల్లల యొక్క అభివృద్ధికి ఏడు ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. ఏడు ట్యాబ్స్ పిల్లలు ఉపయోగిస్తూ కూడా వాళ్ళ యొక్క చదువులో కూడా మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. ఇక్కడ నుంచి ఈ సెంటర్ నుంచి ముగ్గురు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ రెడీ అవుతున్నారు. వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.